వరంగల్ జిల్లాలో ఓ గ్యాస్ వినియోగదారునికి వింత అనుభవం ఎదురైంది. వంట చేసేందుకు వినియోగించే గ్యాస్ సిలిండర్లో వంట గ్యాస్ ఇంధనానికి బదులు సిలిండర్లో నీరొచ్చింది. వర్ధన్నపేట పట్టణానికి చెందిన ఆకుల సత్యం అనే వినియోగదారుడు ఎప్పటిలాగే గ్యాస్ బుక్ చేశారు. సంగెం మండలంలోని ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుండి గ్యాస్ సిలిండర్ రాగా వచ్చిన సిలిండర్ని గ్యాస్ పొయ్యికి కనెక్షన్ ఇచ్చి స్టవ్ వెలిగించారు. ఎంతకీ స్టవ్ వెలగకపోవడంతో అనుమానం వచ్చి సిలిండర్ని పరిశీలించారు.
గ్యాస్ అనేది బస్సు అనాలి.
వస్తుంది, ఇట్లా వస్తుంది మొత్తం.
ఇంకే ఉంది, ఆ గ్యాస్ సిలిండర్లో గ్యాస్ కాకుండా నీరు ఉండటాన్ని గమనించి షాక్ అయ్యాడు. ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ వివరాల నిర్వాహకుల తీరుపై సదరు వినియోగదారుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. వినియోగదారులను ఈ రకంగా మోసం చేస్తున్న ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు. వినియోగదారులకు నాణ్యమైన ఇంధన సిలిండర్లు సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలని కోరాడు.
సంగెం మండలం నుంచి ఇండియన్ గ్యాస్ అనేది ఒక మొద్దు తీసుకున్నాం. అలా గ్యాసు బదులు మొత్తం వాటర్ వచ్చింది. స్టవ్ అంటిద్దామని చూస్తే గ్యాస్ రావట్లేదు. ఇది ఏందని చూసి ఊపి చూస్తే చూస్తే మొత్తం వాటరే ఉంది, అలా గ్యాస్ లేదు అసలే. మరి ఇది ఎవరి తప్పిదం వల్ల జరిగిందో, కస్టమర్లను ఇబ్బంది పెట్టుడు చాలా దారుణమైన పరిస్థితి. పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా ఇండియన్ గ్యాస్ మేనేజ్మెంట్ను సవినయంగా కోరుచున్నాం.